ఎల్లంపల్లి ప్రాజెక్టులో ఉన్న పంపు హౌజ్ను సందర్శించి నీటి మళ్లింపు పనులను కలెక్టర్ దీపక్ కుమార్ పరిశీలించారు.
ఎల్లంపల్లి ప్రాజెక్టుకి నీటి ప్రవాహం తగ్గిపోవడంతో ప్రాజెక్టులో నీటి నిల్వలు పడిపోయి మంచిర్యాలకి సరఫరా చేసే పంప్ హౌస్కి భూగర్భ నీరు అందకపోవడంతో మంచిర్యాలకి త్రాగునీటి సమస్య ఏర్పడకుండా సకాలంలో ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్రావు స్పందించి అధికారులని ఆదేశించడంతో ప్రొక్లిన్ సహాయంతో పంప్ హౌస్కి 700 మీటర్ల దూరంలో ఉన్న ఎగువ నీటిని దిగువకి మళ్లించడానికి గురువారం పనుల్ని ప్రారంభించగా ఆ పనుల్ని మంచిర్యాల మున్సిపాలిటీ చైర్మన్ ఉప్పలయ్య, కౌన్సిలర్లు, కాంగ్రెస్ శ్రేణులు పంపు హౌస్ వారికి నీటి కాలువని తవ్వించారు. అంతకుముందు కలెక్టర్ దీపక్ కుమార్ పంపు హౌస్ని పరిశీలించి నీటి ఎద్దడి లేకుండా చూడాలని అధికారులని ఆదేశించారు. నీటి సామర్థ్యం ఎంత ఉందని అధికారులని అడిగి తెలుసుకున్నారు. ఎగువ ఉన్న నీటిని దిగువ ఉన్న పంపు హౌస్కి ప్రొక్లిన్తో కాలువలు ఏర్పాటు చేసి త్వరితగతిన పనులు పూర్తి చేసి ప్రజలకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అనంతరం మున్సిపాలిటీ చైర్మన్ ఉప్పలయ్య మాట్లాడుతూ ఎమ్మెల్యే ప్రేమ్సాగర్రావు చొరవతో ప్రొక్లిన్ సహాయంతో కాల్వలు ఏర్పాటు చేసి పంప్ హౌస్కి నీటిని మళ్లించి ప్రజల్ని నీటి సరఫరా చేస్తున్నట్లు తెలిపారు. మంచిర్యాల ప్రజలకి నీటి ఎద్దడి లేకుండా కార్యాచరణ రూపొందించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ వైస్ చైర్మన్ సర్లా మహేష్, పట్టణ అధ్యక్షులు తూముల నరేష్, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత, హాజీపూర్ మండల అధ్యక్షులు Thota Ravi, Gudipeta MPTC Odde Balaraju, single window vice chairman Rasamalla Srinivas Goud, నాయకులు ఒడ్డే శ్రీనివాస్, దొమ్మటి సత్తయ్య, దొమ్మటి లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ సంవత్సరము ఎండాకాలం ఏదైతే భయంకరమైన ఎండలు రావడం వల్ల మరి మంచినీటి కొరత పట్టణంలో కాదు మొత్తం నియోజకవర్గంలో ఉండిపోయింది. ముఖ్యంగా పట్టణంలో 400-500 మీటర్ల లోతులో ఉన్న బోర్లు కూడా అన్ని ఎండిపోవడం జరిగింది. నీటి ఎద్దడి ఎంత ఉందో ప్రజలు ఈరోజు ఎదుర్కొంటున్నారు. అయినా కానీ మున్సిపాలిటీ తరఫు నుండి ఇప్పటి వరకు ఈరోజు వరకు ప్రతిరోజు మరి ఎమ్మెల్యే గారు ఇచ్చిన మాట ప్రకారం ప్రతిరోజు నీళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంది. అయినా వర్షాలు తొందరగా వస్తాయి అనుకుంటే కొన్ని కారణాలు, మరి ఏం కారణమో తెలియదు కానీ ఋతుపవనాలు లేట్ కావడము, మరి వర్షాలతో ఎల్లంపల్లి ప్రాజెక్టులో నీళ్లు తగ్గిపోవడం వల్ల కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది. అయినా కానీ అధికారులు శ్రమిస్తూ ఉన్నారు. ఈరోజు ఎల్లంపల్లి ప్రాజెక్టులో ఒక సపరేట్ లైన్ వేసి మరి నీటిని డైవర్ట్ చేసుకొని పంపుల వద్దకు తీసుకొచ్చి వాటి ద్వారా నీళ్లు ప్యూరిఫై చేసి మరి మంచిర్యాల పట్టణానికి సౌకర్యంగా అందించాలనే ఉద్దేశం కొద్దీ మరి పెద్దలు ప్రేమసాగర్రావు గారి ఆదేశాల ప్రకారం మరి వాళ్ళ కాంట్రాక్టర్లు కానీ, మున్సిపల్ ఇంజనీర్లు కానీ, నాయకులు కానీ అందరూ ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈరోజు ఈ 2-3 రోజుల్లో ఈ వర్క్ పూర్తి కావడం అయిపోతే మరి మంచిర్యాల పట్టణానికి ఇంకొక నెల రోజుల వరకు నీటి ఎద్దడి లేకుండా కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగింది. మరి ప్రజలు ఈ విషయాన్ని కొంచెం గ్రహించి మరి మాతో తోడ్పడాల్సిందిగా వారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.
మంచిర్యాల పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఏదైతే మరి వర్షాకాలం స్టార్ట్ అయ్యి మరి గత 20 రోజులు అవుతున్నప్పటికీ మరి వర్షాలు లేకపోవడం వల్ల మంచిర్యాల పట్టణంలో మరి తాగునీటికి ఇబ్బంది కలుగుతున్న విషయం వాస్తవమే. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఏదైతే పంప్ హౌస్లోకి ఎల్లంపల్లి ప్రాజెక్టు నుండి నీళ్ళు రావాల్సి ఉంటుంది కాలువ ద్వారా. ఆ కాలువలు కూడా ఏదైతే దూరం నుంచి వస్తున్నాయి, ఆ కాలువలో నీళ్లు కూడా తగ్గుతున్న సందర్భంలో పెద్దలు ప్రేమసారావు గారు హుటాహుటిన మరి అధికారులతోని సమీక్షించి ఏదైతే ఇక్కడ ఆ సెంటర్ పాయింట్ నుండి ఏదైతే ఎల్లంపల్లి ప్రాజెక్ట్ సెంటర్ పాయింట్ నుండి ఈ పంప్ హౌస్ వరకు పర్మనెంట్గా ఒక కాలువను మరి తీసుకురావడానికి వారు కృషి చేస్తున్నారు. దాదాపుగా మరి పనులు కూడా ఇంకొక అరగంటలో ప్రారంభమవుతాయి. ఏదైతే మరి దాహార్తి తీర్చడంలో పెద్ద ప్రేమసారావు గారు గెలిచిన వెంబడే మరి మాట ఇచ్చి ప్రతి పట్టణంలో ప్రతి ఇంటికి కనీసం గంట గంటన్నర ఇస్తా అని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు మరి నీళ్లు అట్టడుగు స్థాయికి వచ్చినప్పటికి కూడా ఖచ్చితంగా మరి మంచి దాహార్తి తీర్చాలనే ఉద్దేశంతో మంచి మంచి కార్యాలు ఇస్తున్నారు. అంటే ముందే ఒక విజన్తోని ఒక విజన్ ఉన్న నాయకుడు అని చెప్పేసి మళ్ళీ కూడా నిరూపించడం జరిగింది. ముందే గమనించి మరి నీళ్ళను మరి ఇంకో కాలువ ద్వారా మరి తీసుకోవడం చాలా శుభపరిణామం. దాదాపుగా ఇంకొక నెల వరకు కూడా వర్షాలు లేకుండా మరి మంచిర్యాల ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండడానికి ఈ యొక్క కృషి చేస్తున్నారు. కాబట్టి పెద్దలు ప్రేమసారావు గారు ఇలాంటి మన నాయకుడు మరి ఎందుకు అవసరం అంటే మరి ఇప్పుడు మనకు అర్థమవుతుంది. ఇలాంటి మరి ఆలోచన మరి చేసే నాయకుడు ఎవరు ఉండరు. కాబట్టి పెద్దలు ప్రేమసారావు గారికి ప్రజలందరూ తోడ్పాటు ఉండి ఇప్పుడు ఆ చిన్న చిన్న సమస్యలకు కూడా మన అందరం ఏదైతే కౌన్సిల్ సభ్యులు కావచ్చు, లేదంటే టౌన్లోని నాయకులు కావచ్చు, అందరూ కూడా ఎప్పటికప్పుడు ప్రజలతోని మమ్మల్ని చెప్తూనే ఉన్నారు. కాబట్టి ఏదైతే ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరిస్తున్నటువంటి హాజీపూర్ మండల నాయకులు కావచ్చు, మిషన్ భగీరథ అధికారులు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ఈ యొక్క 3 నుంచి 4 రోజులలో ఈ యొక్క కాలువ పనులు కూడా పూర్తవుతాయి. తద్వారా మనకు ఇంకొక నెల దాదాపుగా మనకి నీటి ఎద్దడి ఉండదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
మంచిర్యాల నియోజకవర్గ ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు ఈ యొక్క వర్షాకాలంలో వర్షాలు సరిగా లేకపోవడం వల్ల మన యొక్క ఎల్లంపల్లి ప్రాజెక్టులో నీళ్లు లేవు. అట్టి నీళ్లను మంచిర్యాల ప్రజలకు ఇబ్బంది అవుతుందని చెప్పి మన గౌరవ ప్రేమసాగరరావు గారు, ఎమ్మెల్యే గారు ఈ యొక్క మెయిన్ వాటర్ ఎక్కడైతే ఉందో ఆ వాటర్ కోసం 2 జేసీబీల సహాయంతో ఈరోజు ఒక కాలువ తవ్వించి అవి పంప్ హౌస్ వరకు మళ్ళిస్తున్నారు. ఏదైతే ప్రతి ఒక్క నిత్యావసరం ప్రజలు ఎవరైనా ఖచ్చితంగా మనుషులకు కావాలి కాబట్టి ఇలా ప్రేమసాగరరావు గారు గుర్తించి ఇలా ముందస్తుగానే ఎవరు చెప్పకుండానే ఇలా అధికారులతో సమీక్షించి అధికారులతో మీటింగ్లు పెట్టి ఇలా అధికారులను ముందస్తుగా అక్కడ పంపించి ఆ జేసీల సాయంతో ఈరోజు ఇక్కడికి నీళ్లు మళ్ళించడం జరుగుతుంది. గౌరవ ప్రేమసాగరరావు గారు ఈరోజు మన మంచిర్యాల ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అసలే నీటి సౌకర్యాన్ని ఇస్తా అని చెప్పి మంచిర్యాల మున్సిపాలిటీలో రోజు రోజు గంట నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. దానిలో ప్రాయంగానే ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఆ దేవుడు కరుణించి ఆ వర్షాలు కురిపిస్తే మనకి ఇలాంటి ప్రభావాలు ఉండే, ఇలాంటి కష్టాలు ఉండే ఈ యొక్క నీటి కష్టాలు పోవాలని నేను భగవంతుడు కోరుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క ఇప్పుడు మంచిర్యాల ప్రజలకు నీళ్ళు ఇవ్వడానికి చూస్తున్న మన అందరి ప్రియతమ నాయకులు ప్రేమసాగర్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏదైతే ఈరోజు మన మంచిర్యాల శాసనసభ్యులు గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారు తన ఎలక్షన్ల ముందు మంచిర్యాల కానివ్వండి, నస్పూర్ పట్టణానికి కానివ్వండి, తాగునీటి కొరత లేకుండా, నీటికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అని చూసుకుంటా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడు వర్షాలు లేట్ అవ్వడం ద్వారా ఎల్లంపల్లి ప్రాజెక్టు నుండి మన మంచిర్యాల మున్సిపాలిటీకి వెళ్లాల్సిన నీళ్ళలో ఇబ్బంది ఉందని గుర్తించి ప్రజలకు అవసరాలను ముందే గుర్తించిన గొప్ప నాయకుడు ప్రేమ్ సాగర్ రావు గారు అధికారులను ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగా ఇది అధికారులు కానివ్వండి, మున్సిపల్ కమిషన్ చైర్మన్ కానివ్వండి, వైస్ చైర్మన్ కానివ్వండి, పట్టణ అధ్యక్షులు తూముల నరేష్ కానివ్వండి, వీళ్ళందరూ ఇక్కడికి వచ్చి ప్రేమ్ సాగర్ రావు గారి ఆదేశాల ప్రకారం ఇక్కడ 2 మిషన్లు తీసుకొచ్చి వాటర్ని ఆ మధ్యలో నుండి ఇక్కడికి పంప్ హౌస్ దగ్గరికి తరలించడానికి కోసం కృషి చేయడం జరిగింది. ఏదైతే అంతకుముందున్న ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వము అనాలోచిత నిర్ణయం వల్ల కింద దిగువనున్నటువంటి ప్రాజెక్టులలో నీళ్లు ఇక్కడ నుండి వదిలేసి ఇక్కడ అంతకుముందు వర్షాకాలంలో మంచిర్యాల ముప్పు గురైంది కాబట్టి మళ్ళీ ముప్పు ప్రభావం వస్తే ఎలక్షన్స్లో మాకు ప్రాబ్లం అవుతుందని చెప్పి ఇక్కడ ఉండాల్సిన స్టోరేజ్ కన్నా తక్కువ స్టోరేజ్ చేసి నిల్వ ఉంచడం వల్ల ఈరోజు ఈ పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాకుండా దిగువనున్న ప్రాజెక్టులు వాటి కొట్టుకపోవడం వల్ల ఈరోజు పంపింగ్ చేయలేక ఇక్కడ ఉన్న వాటర్ మొత్తం డెడ్ స్టోరేజ్కి వెళ్ళిపోవడం వల్ల ఈరోజు కేసీఆర్ కానీ ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ అనాలోచిత నిర్ణయాల వల్ల ఈరోజు మంచిర్యాల పట్టణానికి తాగునీటి ఏర్పడింది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయినా కూడా వర్షాకాలం కాదు, ప్రభుత్వం చలికాలం అయిపోతున్న మూమెంట్లో వచ్చింది. అయినప్పటికీ కూడా ప్రేమ్ సాగర్ రావు గారు కానివ్వండి, కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, ప్రజల కష్టాలు తీర్చడంలో ముందుంటుందని నిరూపించుకున్న ప్రభుత్వం కానివ్వండి, ఇక్కడ నాయకుడు ప్రేమ్ సాగర్ రావు గారు కానివ్వండి, ప్రజల కోసం ఆలోచిస్తున్న ప్రభుత్వం. కానీ గత పాలకుల నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఈ పరిస్థితి ఏర్పడ్డది. అయినప్పటికీ కూడా ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా కూడా ప్రజల అవసరాలు తీర్చడంలో ముందుండడానికి ప్రేమ్ సాగర్ రావు గారు కృషి చేస్తారని చెప్పి ఈ విధంగా తెలియజేయడం జరిగింది. దీనికోసం ప్రజల కోసం ఈ దాహార్తిని తీస్తున్న గొప్ప నాయకుడు ప్రేమ్ సాగర్ రావు గారు, వారికి ఖచ్చితంగా మా హాజీపూర్ మండలం నుండి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.